Randoms సెలెక్టివ్స్లో ఉన్నాం ఇవాళ. నిజంగా వీళ్ళ కలెక్షన్స్ కానీ వావ్ అనేలా ఉంటుందండి. ఫుల్ స్టాక్ మెయింటైన్ చేస్తారు. సో హోల్సేల్ అయినా రీటైల్ అయినా తీసుకోవచ్చు. అండ్ సింగిల్ పీస్ అయినా కూడా ఇస్తారు. బట్ చాలా మంచి వెరైటీ ఉంటుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీలో కానీ, పార్టీ వేర్స్లో కానీ, కాటన్స్లో కానీ, క్యాజువల్స్లో కానీ, టూ పీస్లో కానీ, త్రీ పీస్లో కానీ చాలా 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 మంచి వెరైటీ ఉంటుంది. ప్రతి వీడియోలో కూడా ఏదో ఒక ఆఫర్ పెడుతూ ఉంటారు. సో ఇవాళ వీడియో వచ్చేసరికి ఏవైనా టూ పిక్ చేసుకోండి. పార్టీ వేర్స్లోనే కాటన్స్లో ఉన్నాయి అండ్ చినాన్స్ కానీ వేరే వేరే ఫ్యాబ్రిక్స్లో ఏవైనా టూ పిక్ చేసుకుంటే just two thousand two hundred రూపీస్కి వస్తుంది. అదే మీరు సింగిల్ ఐటమ్ కూడా తీసుకోవచ్చు. బట్ ఒక item for suppose eleven hundred పడుతుంది కదా ఈ ఆఫర్లో ఒక్కొక్కటి, అదే విడిగా కొనుక్కోవాలంటే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. సో హండ్రెడ్ రూపీస్ వేరియేషన్తో ఉంటుందండి. బట్ చాలా బాగుంటుంది వెరైటీ అయితే, చూస్తే మీరే అంటారు అండ్ మళ్ళీ మళ్ళీ చెయ్యండి వీళ్ళ దగ్గర అని కూడా అంటారు. ఎస్ఆర్ నగర్లో లొకేట్ అయి ఉంటుంది సెలెక్టివ్స్ అని. సో క్లియర్ అడ్రస్ కానీ నెంబర్స్ కానీ అన్నీ ఇస్తాము, చెక్అవుట్ చేయండి.
Everyone, welcome back to Selective. So ఇవాళ అన్నీ కూడా మనము టూ ఫోర్కి టూ ఆఫర్లోనే న్యూ కలెక్షన్స్ చూస్తున్నాము. సో బ్యూటిఫుల్ కలెక్షన్స్, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం ఫాలో చేయండి. సో చూద్దామా first collection. So first collection అయితే సూపర్ హిట్ డిజైన్. మనం ఎప్పుడు కూడా మో స్టోర్లో మోస్ట్ సెల్లింగ్ ప్యాటర్న్స్ చూపిస్తాము ఆన్లైన్ కస్టమర్స్కి. సో అలాంటి డిజైనే ఇది కూడా. సో బ్యూటిఫుల్ నెక్ లైన్తో వచ్చింది, పర్ల్ వర్క్ ప్లస్ కర్దానా వర్క్తో హైలైట్ అయింది నెక్. మనకి అక్కడక్కడ బీడ్ వర్క్ కూడా వచ్చింది, పర్ల్ వర్క్ ఆల్ ఓవర్ వచ్చేసింది సెట్ అంతా కూడా. అండ్ దుపట్టా అయితే సెబోరి కాంట్రాస్ట్ దుపట్టా వచ్చింది, సెబోరి ప్రింట్ ప్లస్ అక్కడక్కడ మిడిల్లో సీక్వెన్స్ కూడా వర్క్ వచ్చింది దుపట్టా ఇది. అండ్ బాటమ్ పార్ట్కి అయితే మనకి ఇట్లా కాంట్రాస్ట్ బాటమ్ వచ్చింది, ప్లస్ బాటమ్కి మనకి ఇట్లా ఆర్గన్జా బార్డర్స్తో వచ్చి కొంచెం ఇట్లా టిక్లీ వర్క్ కూడా వచ్చిందన్నమాట. సో బ్యూటిఫుల్ పీస్, ఓవరాల్ వేసుకుంటే అయితే లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇందులోనే మనకి ఇంకో కలర్ కూడా ఉంది. సో ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్కే మీరు పిక్ చేసుకోవచ్చు. M to double X L sizes available. So ఇందులో ఇంకో కలర్ డిఫరెంట్, కొంచెం ఇది పింక్లోనే డిఫరెంట్ షేడ్. సో కొంచెం రస్ట్ కలర్ లాగా ఉంది, బట్ పింక్ షేడ్ ఇది. సో నెక్ మీద కూడా మనకి దీనికి కొంచెం డిఫరెంట్ వచ్చింది వర్క్. నెక్ లైన్ అయితే బ్యూటిఫుల్గా ఉంది నెక్ లైన్, ప్లస్ దీనికి కూడా మనకు ఆల్ ఓవర్ అనే వర్క్ అనేది వచ్చింది దుపట్టా. ప్లస్ హ్యాండ్స్కి కూడా మనకి బార్డర్కి కూడా ఇట్లా వర్క్ హైలైట్ చేశారు. Same dupatta concept, shibori print dupatta వచ్చింది పింక్ కూడా. సో దీనికి బాటమ్ కూడా మనకి సేమ్ కాంట్రాస్ట్ స్టైల్ బాటమ్ వస్తుంది. సో ఇదే బాటమ్.
సో అందరి favourite design, beautiful design, miss చేయకుండా ఆర్డర్ పెట్టుకోండి. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే beautiful collection, sunflower print digital print concept తీసుకున్నారు. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్, వీటన్నిటికీ కూడా లైనింగ్స్ కూడా ఉంటాయి. మనకి సింపుల్ నెక్ లైన్ వచ్చేసింది, రియల్ మిర్రర్ వర్క్తో అయితే హై హైలైట్ అయింది. ఇదంతా కూడా యాప్లిక్ వర్క్ లాగా వచ్చిందనమాట సెట్ పైన. సో దామన్ పార్ట్లో కూడా బ్యూటిఫుల్ యాప్లిక్ వర్క్ అయితే వచ్చేసింది మనకి. ఇదంతా ప్రింట్ కాదు, cloth applique work type plus real mirror work highlight అయింది. అండ్ దుపట్టా పార్ట్ వచ్చేస్తే beautiful dupatta, stole style dupatta, digital ప్రింట్స్తో carry అయింది. సో చాలా బ్యూటిఫుల్ పీస్. బాటమ్ వచ్చేసి మనకి ఇట్లా ప్లెయిన్ బాటమ్ కాన్సెప్టే వచ్చేస్తుంది. సో సేమ్ ఆఫర్లో వస్తుంది. ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది. So pink colour, pink colour కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో సేమ్ కాన్సెప్ట్తో మనకి పింక్ వైట్ సేమ్, దీనికి కూడా యాప్లిక్ వర్క్, రియల్ మిర్రర్ వర్క్తో అయితే హైలైట్ అయింది. So semi party wear, party వేర్కి కూడా బ్యూటిఫుల్గా మనం క్యారీ చేసుకోవచ్చు. Light weight dupattas. So next అయితే బ్యూటిఫుల్ కార్డ్ సెట్. ఇది party wear co-ord set, semi party wear, cocktail పార్టీస్కి beautiful piece ఇది కూడా. సో రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ పైనే మనకు organza cut work neck line అయితే వచ్చేసింది. అండ్ డిజైన్ అనేది మనకి కర్దానా వర్క్తో white colour pearl work plus ఇట్లా యాప్లిక్ వర్క్ లాగా హైలైట్ అయింది ఒక వన్ సైడ్ వర్క్తో. ప్లస్ మనకి ఇది ఆర్గన్జా బార్డర్స్ కూడా క్యారీ అయిపోయి హ్యాండ్స్కి, నెక్కి, దామన్ పార్ట్లో. అండ్ బాటమ్ అయితే మనకి ఇట్లా ప్లెయిన్ బాటమ్ వస్తుంది. సో టాప్ హెవీగా ఉన్నందు బాటమ్ ప్లెయిన్ బాటమ్ వచ్చేసింది. సో బ్యూటిఫుల్ కార్డ్ సెట్, ఇప్పుడు ట్రెండింగ్ కార్డ్ సెట్స్లో ఇది కూడా ఒక పీస్. ఇందులోనే మనకి కలర్ చార్ట్ కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయి పేస్టల్ కలర్స్లో. సో ఇట్లా పేస్టల్ కలర్స్లో ఇండో వెస్టర్న్ కావాలన్న వాళ్ళైతే ఈ పీస్ పిక్ చేసుకోవచ్చు. Beautiful pieces, M to M to double X L sizes available. So ఈ పీస్ పిక్ చేసుకోవచ్చు. M to double X L sizes available. Another design brinjal colour షేడ్లో విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ ఇదైతే. సో ఆల్ ఓవర్ వర్క్తో హైలైట్ అయింది. మనకి స్టోన్ వర్క్తో బటన్స్ కూడా వచ్చేసాయి. ఇదంతా కూడా sequence work, golden thread work, బూటీస్ ఇవంతా కూడా. సో సేమ్ హ్యాండ్స్ పైన కూడా మనకు వర్క్ అనేది క్యారీ అయింది. అండ్ దుపట్టా పార్ట్కి వచ్చేస్తే మనకి ఇట్లా కలంకారీ ప్రింట్ టైప్ చందేరిలో వచ్చేసింది దుపట్టా, చందేరి సిల్క్లో. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్ ఉంటుంది. అండ్ బాటమ్కి కూడా విత్ లైనింగ్, బాటమ్కి కూడా మనకి బార్డర్ లైన్స్ అయితే బాగా హైలైట్ అయినాయి. సో ప్లెయిన్ బా plain bottom with lining, M to double X L sizes.
సేమ్ టూ ఫోర్కి టూ ఆఫర్లోనే వచ్చేస్తుంది. ఇది కూడా కలర్ బాగుంది, unique colour, brinjal colour. Contrast style కావాలన్న వాళ్ళు కూడా పిక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక అనదర్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఏదైతే Pakistani set type, yellow colour, different yellow షేడ్లో వచ్చింది. ఇదంతా కూడా neat embroidery work, thread work అనేది మనకు హైలైట్ అయింది. కాన్సెప్ట్ వచ్చేసి ఇది పాకిస్తానీ కాన్సెప్ట్. కింద బార్డర్ లైన్స్ చూడండి, బ్యూటిఫుల్గా హైలైట్ అయింది. ఇదైతే మనకు ఆర్గన్జా మీద neat thread work plus contrast thread work కూడా హైలైట్ అయింది. సో వేసుకుంటే అయితే ఇట్లే లుక్ వచ్చేస్తుంది అలాంటి పీస్ ఇదైతే. అండ్ దుపట్టా కూడా చాలా బాగా హైలైట్ చేశారు. దుపట్టాకంతా మనకి ఇట్లా వన్ సైడ్ వర్క్ అనేది డిజైనర్ పీస్ ట్వెల్వ్ హండ్రెడ్లో ఎక్కడ కూడా మీకు రాదు. ఆర్గన్జా దుపట్టా విత్ డిజైనర్ వర్క్తో వచ్చేసింది వన్ సైడ్. అండ్ బాటమ్కి వచ్చేస్తే మనకి ప్లెయిన్ బాటమ్, బాటమ్కి కూడా మనకి బార్డర్లో ఆర్గన్జా థ్రెడ్ వర్క్ అనేది ఇట్లా హైలైట్ అయింది. సో దుపట్టా కోసమైనా ఈ సెట్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు, బ్యూటిఫుల్గా ఉంది దుపట్టా. సో కాటన్లో నెక్స్ట్ డిజైన్ మన కాటన్లో డిఫరెంట్ నెక్ లైన్తో బ్యూటిఫుల్ ఇట్లా లవ్లీ టాజిల్స్ కూడా ఉన్నాయి. దీనికైతే మనకి నెక్ పైన లైట్ సీక్వెన్స్ వర్క్ హైలైట్ అయింది. బార్డర్స్ అయితే మనకి ఇట్లా కలంకారీ ప్రింట్ టైప్ బార్డర్స్ వచ్చాయి. A line with side cuts. So different pattern. And dupatta కూడా మనకి ఇట్లా ప్రింటెడ్ దుపట్టా వచ్చింది, బ్యూటిఫుల్ జైపూర్ ప్రింట్స్ ఇవైతే. So M to double X L sizes available. Bottom కూడా మనకి plain bottom. So lovely piece కాటన్స్లో. So ఈ సమ్మర్కి అయితే ఈజీగా పిక్ చేసుకోవచ్చు, ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. సేమ్ ఆఫర్లోనే వచ్చేస్తుంది ఇది కూడా. నెక్స్ట్ అయితే బ్యూటిఫుల్ పార్టీ వేర్ కలెక్షన్. ఇది plain shade, different blue colour షేడ్లో వచ్చింది, స్నఫ్ బ్లూ కలర్. ఇదంతా కూడా మనకి నెక్ లైన్ మీద వర్క్ అనేది ఇట్లా కర్దానా అండ్ పర్ల్ వర్క్తో హైలైట్ చేశారు. అండ్ మెయిన్ దుపట్టా హైలైట్ ఈ సెట్కి అయితే. సో మీనాకారి బుటీస్తో వచ్చింది. ఇదంతా కూడా వీవింగ్ స్టైల్లో బ్యూటిఫుల్ బార్డర్ లైన్తో వచ్చింది మనకి. అండ్ బాటమ్ వచ్చేసి ప్లెయిన్ బాటమ్ ఈ సెట్కి అయితే. సో మంచి కలర్ పార్టీ వేర్కి must have piece. M to double X L sizes available. ఇవన్నీ కూడా స్టోర్లో అయితే మేము ఫోర్టీన్ హండ్రెడ్ సేల్ చేస్తాం, బట్ మన ఆన్లైన్ కస్టమర్స్కి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ ఆఫర్లోనే వచ్చేస్తుంది. So next collection Roman silk fabric పైన మనకి సెమీ పార్టీ వేర్, ఆఫీస్ వేర్కి అట్లా యూజ్ చేసుకోవచ్చు. బీచ్ కలర్లో వచ్చింది. నెక్ పార్ట్ ఈ వర్క్ అంతా కూడా డిఫరెంట్ స్టైల్లో ఉంది. సో నెక్ అయితే ఇలా హైలైట్ అయింది వర్క్తో. ప్లస్ మనకి దామన్ పార్ట్ హైలైట్ ఈ సెట్కి అయితే ఇట్లా బ్యూటిఫుల్ థ్రెడ్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్తో హైలైట్ అయింది. నీట్ ఫినిషింగ్తో వస్తుంది, అస్సలు కూడా థ్రెడ్స్ అనేవి పోవు. Plus with lining and dupattas కూడా మనకి అదే వర్క్ ఇట్లా క్యారీ అవుతుంది. ఇదంతా కూడా మంచి థ్రెడ్ వర్క్, ప్రింట్ కాదు, థ్రెడ్ వర్క్తో హైలైట్ అయింది. సో సెల్ఫ్లోనే బ్యూటిఫుల్ డిజైన్ ఇది. బాటమ్ అయితే మనకి ఇట్లా ప్లెయిన్ బాటమ్ వస్తుంది. సో సేమ్ ఆఫర్లోనే వచ్చేస్తుంది ఈ పీస్ కూడా. So lovely piece, semi party wear, office వేర్స్కి కూడా క్యారీ చేసుకోవచ్చు ఇది. నెక్స్ట్ కలెక్షన్ అయితే లైలాక్ కలర్లో, కొంచెం డార్క్ లైలాక్ కలర్లో beautiful neck part. Neck part అంతా కూడా మనకి ఇట్లా real mirror work plus sequence work, pearl work, zardozi వర్క్తో అయితే సూపర్గా హైలైట్ అయింది నెక్ అంతా కూడా. అండ్ దుపట్టా పార్ట్కి వచ్చేస్తే అయితే మనకి ఇట్లా floral long length dupatta organza మీద. సో బ్యూటిఫుల్గా లుక్ అనేది వస్తుంది because ఇదంతా కూడా Banarasi weaving style plus digital ప్రింట్తో all over వచ్చింది దుపట్టా మీద ప్రింట్. సో హైలైట్ ఉంటుంది వేసుకుంటే మాత్రం ఈ పీస్. ఇవంతా కూడా Roman silk fabric with lining ఉంటుంది. M to double X L sizes available ఇందులో కూడా. నెక్స్ట్ కలెక్షన్ అయితే షరారా ప్యాటర్న్, విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ పైనే మనకి నీట్ ఫినిషింగ్తో వస్తుంది. నెక్ అంతా కూడా ఇట్లా హైలైట్ ఉంది. నెక్ వర్క్ నీట్ అంటే నీట్, మనకి సూపర్ ఫినిషింగ్తో వచ్చింది. ప్లస్ అదే మనకి వర్క్ అనేది దామన్ పార్ట్లో కూడా ఇట్లా బార్డర్ లైన్లో హైలైట్ అయింది. సో కలర్ అయితే lovely colour, trending colour, lilac కలర్లోనే మనకి పార్టీ వేర్ షరారా టైప్. దుపట్టా కూడా హైలైట్ ఉంది. సో ట్రెడిషనల్ స్టైల్ షరారా ఇదైతే. డా digital print dupatta and borders చాలా బాగా హైలైట్ అయినాయి. ఇట్లా ట్రెడిషనల్గా Banarasi weaving style borders four sides వచ్చేసాయి. దుపట్టా కూడా చాలా లెంది దుపట్టా. దీని బాటమ్ అయితే మనకి ఇట్లా sharara type bottom. So short లెంత్లో పార్టీ వేర్ కావాలన్న వాళ్ళైతే ఈ పీస్ మిస్ చేసుకోవద్దు, because short lengths కొంచెం లిమిటెడ్గా ఉంటుంది స్టాక్ అనేది. సో ఇదైతే ఆఫర్ మనకి షరారా కాబట్టి ఫిఫ్టీన్ ఫిఫ్టీ ప్రైస్కి వస్తుంది ఇదైతే. So fifteen hundred and fifty రూపీస్కి మీరు M to double X L size pick చేసుకోవచ్చు. సో నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోవాలి అంతా కూడా. సో నెక్స్ట్ కూడా అనదర్ షరారా ప్యాటర్న్. ఇది జార్జెట్ మెటీరియల్లో వచ్చేసింది షరారా అయితే. సో మనకి నెక్ లైన్ అయితే బ్యూటిఫుల్ పర్ల్ వర్క్తో అయితే మనకి గోల్డెన్ ప్లస్ వైట్ బీడ్స్తో హైలైట్ అయింది నెక్ అనేది. ప్లస్ మనకి దామన్ పార్ట్లో కూడా ఫుల్ వర్క్ అనేది క్యారీ అయిపోయింది. సో కట్ వర్క్ స్టైల్ వచ్చి కూడా ఈ వర్క్ ఇట్లా క్యారీ అయింది అనమాట సెట్కి. So heavy party wear set ఇదైతే విత్ లైనింగ్ ఉంటుంది. అండ్ దుపట్టా అయితే స్టోల్ స్టైల్ దుపట్టా జార్జెట్లోనే వచ్చేసింది. దీనికి మనకు బాటమ్ వచ్చేసి ఇట్లా షరారా బాటమ్ వచ్చేసింది. సేమ్ ఇది కూడా ప్రైస్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ ప్రైస్లోనే వస్తుంది. సో కలర్ కూడా మనకు లైట్ కలర్, లైట్ పిస్తా గ్రీన్ కలర్లో ఉంది. సో షరారాస్ కావాలన్న వాళ్ళైతే ఈ పీసెస్ మిస్ చేయకుండా ఆర్డర్ పెట్టుకోవాలి.
కార్డ్ సెట్స్లోనే ఇది కాటన్ ఫ్యాబ్రిక్ మీద రియల్ మిర్రర్ వర్క్తో వీ నెక్ వచ్చేసింది. ట్రెండింగ్ వీ నెక్తో ఇట్లా రియల్ మిర్రర్ వర్క్ అనేది హైలైట్ అయింది నెక్ మీద. సో మనకి ఇట్లా ఏ లైన్ టైప్ వచ్చి సైడ్ కట్స్ కూడా వచ్చాయి ఈ సెట్కి అయితే. సో డిఫరెంట్ డీటెయిలింగ్తో వచ్చింది. హ్యాండ్స్కి అయితే మనకి ఇట్లా సిల్వర్ థ్రెడ్ వర్క్ అనేది హైలైట్ అయింది హ్యాండ్స్ పైన. సో టూ పీస్ ఇది. బాటమ్ మనకి ప్లెయిన్ బాటమ్ వస్తుంది. సో ఇందులోనే మనకి టూ కలర్స్ ఉన్నాయి. ఎల్లో ఉంది. సో ఫ్రాక్ టైప్ వచ్చి సైడ్ కట్స్ కూడా వచ్చాయన్నమాట. Yellow colour, wine colour, two colours available. Same offer. Border line కూడా బ్యూటిఫుల్గా మనకి బార్డర్ కూడా వచ్చేసింది. అంత సింపుల్ లేకుండా మనకి థ్రెడ్ వర్క్ అనేది హైలైట్ అయింది బార్డర్లో కూడా. సో టూ ఫోర్కి టూ ఆఫర్లోనే ఈ బ్యూటిఫుల్ కార్డ్ సెట్స్ కూడా ఉన్నాయన్నమాట. So next beautiful co-ord set ఇది కూడా మనకు బ్లాక్ ప్రింటెడ్ స్టైల్లో వచ్చింది. ఏ లైన్ ప్యాటర్న్ ఇదైతే. So A line plus collar neck. So collar necks plus princess cut వచ్చింది. సో ఆఫీస్ వేర్కి అయితే బ్యూటిఫుల్ కలెక్షన్ ఇది. మనకి ఇట్లా ఫిట్టింగ్ కూడా వచ్చేస్తుంది. ఫిట్టింగ్ పర్పస్ బ్యాక్ సైడ్ ఇట్లా నాట్స్ కూడా వచ్చాయన్నమాట. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బ్యూటిఫుల్ బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ ఇదైతే. సో ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దీనికి మనకి ఇట్లా బాటమ్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి. ఇప్పుడు దీనికైతే బ్లాక్ కలర్ వచ్చింది. సో ఇందులోనే మనకి త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి. సేమ్ క్రీమ్ బేస్ మీదనే మనకి కలర్ చేంజ్ అవుతుంది. మనకి ఇట్లా బ్యూటిఫుల్ కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. So same block print style, A line pattern, back side knots వచ్చేస్తాయి ఫిట్టింగ్కి. అండ్ బాటమ్ అయితే మనకి ప్లెయిన్ బాటమ్స్ వస్తాయి. సో ఎవరికి ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. బ్యూటిఫుల్ కలెక్షన్ ఈ సమ్మర్స్కి అయితే ఆఫీస్ వేర్కి లైట్ కలర్స్లో. సో కార్డ్ సెట్స్లో ప్రిఫర్ చేసే వాళ్ళు ఇది ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇందులోనే మనకి ఇది విత్ కాలర్, వితౌట్ కాలర్ కూడా సేమ్ బ్లాక్ ప్రింట్స్లో ఉన్నాయన్నమాట. సో ఇట్లా మనకి నెక్ లైన్ వితౌట్ కాలర్ స్టైల్లో ఇలా వస్తాయి. సో ప్లెయిన్ బాటమ్స్ వస్తాయి వీటికి. Plain bottom plus block print style, అది కాలర్లో ఉంది, ప్లస్ ఇట్లా ఈ వీ నెక్ షేప్లో కూడా ఉన్నాయి. So last but not the least super hit designer repeat restock alert ఇదైతే. సో రీస్టాక్ వచ్చేసింది. ఇందులో A line pattern plus mehndi green bottle గ్రీన్స్లో ఈ బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ స్టైల్ రాణి పింక్ కలర్, రాణి మెరూన్ కలర్ దుపట్టాతో మనకి ట్రెడిషనల్ స్టైల్ సెట్. సో వీటికైతే ప్లాజో బాటమ్స్ కూడా వచ్చాయి. సో అందరికి తెలిసిన ప్యాటర్న్ ఇది. ప్రీవియస్ వీడియోస్లో కూడా చూసుంటారు ఈ డిజైన్. So super hit design. అప్పుడు ఆర్డర్ చేసుకొని లేని వాళ్ళైతే ఇప్పుడు ఆర్డర్ చేసుకోవచ్చు. రీస్టాక్లో ఫుల్ స్టాక్లో వచ్చేసింది. M to double X L sizes available ఇందులో కూడా.